బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. తెలంగాణలో ప్రతి గ్రామ పంచాయతీకి కార్యదర్శి ఉండాలని సీఎం కెసీఆర్ సూచించారు. వారం రోజుల్లో పంచాయతీ కార్యదర్శుల నియామకం ప్రారంభించి 2 నెలల్లో నియామకాలు పూర్తి చేయాలన్నారు. పంచాయతీ కార్యదర్శులకు 3 ఏళ్లు ప్రొబేషన్ ఉండాలని, ఆ తర్వాత మంచి పనితీరు చూపిస్తే క్రమబద్ధీకరించేలా ఆర్డర్స్ ఇవ్వాలని కెసీఆర్ చెప్పారు. ప్రొబేషన్ పీరియడ్లో పంచాయతీ కార్యదర్శులకు 15,000 రూపాయల జీతం ఇవ్వాలన్నారు సీఎం. పల్లె సీమలు ప్రగతి సీమలు కావాలంటే పంచాయతీ కార్యదర్శులు కీలక పాత్ర పోషించాలని అభిప్రాయపడ్డారు కెసీఆర్. అయితే మా ప్రతినిధి సోమగోపాల్ దీనికి సంబంధించిన అప్డేట్స్ అందిస్తారు. సోమగోపాల్, కార్యదర్శికి సంబంధించిన నియమావళి ఏమన్నా రిలీజ్ అయిందా? ఏ సందర్భంలో ఈ డెసిషన్ తీసుకున్నారు? ఎట్లాంటి కార్యాచరణ ఉండబోతోంది దీనికి సంబంధించి?
తెలంగాణలో కొత్తగా పంచాయతీలు ఏర్పడ్డాయి. దాదాపు 9200 కొత్త పంచాయతీలు ఏర్పడ్డాయి. వీటన్నిటికి కూడా తక్షణం కార్యదర్శులు నియమించాలని సీఎం కెసీఆర్ ఆదేశించారు. అంటే ప్రతి గ్రామానికి కూడా ఒక పంచాయతీ కార్యదర్శి ఉండేలా చూడాలి, ఇన్ఛార్జీలకు బాధ్యతలు ఇవ్వద్దని సీఎం స్పష్టంగా ఆదేశించారు. వారం రోజుల్లోగా ఈ నియామక ప్రక్రియని ప్రారంభించి 2 నెలల్లోగా పూర్తి చేయాలని కూడా క్లియర్ కట్ గా ఒక డెడ్ లైన్ కూడా పెట్టారు. ఒక చిన్నది పెద్దదాన్ని తేడా ఏం లేకుండా ఖచ్చితంగా అది పంచాయతీ అయితే ఖచ్చితంగా ఒక కార్యదర్శి ఉండేలా చూడాలని మంత్రి అలాగే ఆ శాఖకు సంబంధించిన కార్యదర్శిని కొద్దిసేపటి క్రితమే ఆదేశించారు. కొత్తగా 9200 మంది కార్యదర్శులు తీసుకొని ఒక 3 ఏళ్ల పాటు ప్రొబేషనరీ పీరియడ్ పెట్టాలి. ఆ తర్వాత వాళ్ళ పనితీరును చూసి వాళ్ళని క్రమబద్ధీకరించాలి. ఒకవేళ విధులు నిర్వర్తించలేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళని ఇంటికి పంపించే విధంగా కొత్తగా రూల్స్ కూడా ఫ్రేమ్ చేసుకోవాలి. ప్రొబేషనరీ పీరియడ్ లో 15,000 జీతం ఇవ్వాలని చెప్పారు. అలాగే ఖచ్చితంగా పంచాయతీ కార్యదర్శుల రిక్రూట్మెంట్ లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ ని పాటించాలి అని కూడా ముఖ్యమంత్రి చెప్పారు. ఈ పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా క్యాడర్ లో ఈ సెక్రటరీ నియామకం ఉండాలని చెప్పారు. మొత్తం రాష్ట్రంలో 12,751 పంచాయతీలు ఉన్నాయి. ఇందులో ప్రస్తుతం 3,562 పంచాయతీలు మాత్రమే కార్యదర్శులు ఉన్నాయి. ఇప్పుడు సర్పంచ్ల పదవీ కాలం కూడా పూర్తయిన నేపథ్యంలో ముఖ్యమంత్రి ఇవాళ ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇమ్మీడియట్ గా ఆ శాఖకు సంబంధించి ఈ నియామకాలు చేపట్టాలి. వచ్చే కేబినెట్ సమావేశంలోనే ఈ నియామకాలకు సంబంధించి ఆమోదం తెలుపనున్నట్లు కూడా ముఖ్యమంత్రి ప్రకటించారు. చక్రి.